ప్రియమిత్రులారా, ప్రకృతిలోని పూషు వెలుగులు, పూల రంగుల మెరుగులు, పత్రగంధ పరిమళాలు, ఏటి ఎదల సొదల గలగలలు, ఏపారు పైరుల పసిడికాంతులు, ప్రభాతాల పల్లెవడి వినిపించే దేవళ ప్రాంగణ గంటల గణగణలు, అన్నింటా మెరిసి విరిసి మురిసి వినిపించే హ్లాదమిచ్చిన తెలుగు వర్ణాలనే మర్చిపోతున్న వేళ ఆ తెలుగు వెలుగును మన ముందుకు తెస్తూ శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి పైడి, పేరు అను పదాలను వినిపించినది శ్రీమతి శ్రీదేవి జక్క. పైరు కావాలా పైడి కావాలా అనేదొక ప్రశ్న. విఘ్నులైన వారు దేనిని కోరుకుంటారు? సీత కోరింది మాత్రం పైడి లేడినే. పైడి లేమిని భరించవచ్చు కానీ పంటలేమిని భరించలేము అని అంటారు కొందరు. మరి పైడి అంటే ఏంటో చూద్దాం. పెళ్ళి బాగుంది కానీ పెండ్లికి చేసిన పేరంటాండ్రకు సరిపోయింది అని బాధపడేవారు కొందరుంటే, రసార్ద్ర నవనవోన్మేష హృదయ బంధనము పెండ్లి అని కొందరు అంటారు. ఏది ఏమైనా మనిషి జీవితాన అత్యంత ముఖ్యమైన ఘట్టము పెండ్లి. అయితే పెండ్లిలో కన్యాశుల్కము, వరకట్నము అనేవి రెండు ప్రముఖ పాత్ర వహించి ఆడపిల్ల జీవితాన్ని ఆనంద తీరాలకు బదులు విషాద దీవులకు చేర్చాయి, చేరుస్తున్నాయి. పెళ్లి సమయంలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తండ్రికి ఇచ్చే డబ్బును కన్యాశుల్కం అని అంటారు. పెళ్లి కూతురు తండ్రి ఆ డబ్బుకు ఆశపడి వధూవరుల మధ్య వయోభేదాన్ని పాటించక పెళ్లి చేసేవాడు. అలా పెళ్లి చేయడం అనేది పూర్వకాలంలో ఒక సాంఘిక దురాచారంగా ప్రబలింది. దానిని నివారించడానికి, అంటే కన్యాశుల్కము అనే దానిని నివారించడానికి హాస్యరసమును ప్రజల హాస్యాలపై నిలిపి లాస్యాలు నేర్పిన గురజాడ గారు కన్యాశుల్కం అనే నాటకాన్ని రచించారు. కన్యాశుల్కం అనే ఆ నాటకం 100 ఏళ్లు దాటిన కన్యాశుల్కం అనే దురాచారం దూరమైనా ఇంకా జన నీరాజనాలు అందుకుంటూనే ఉంది. కన్యాశుల్కం అనేది పైడి అనే పదానికి ఒక అర్థం. ఆశచేత ధనము నర్చింపగా నేల, ధనము పోవు వెనుక ధర్మం బదేలా అని, ధనములేమి కులము తక్కువ పడివచ్చు, ధనములేమి కీర్తి తొలగిపోవు, ధనమునేమి లేమి శుచిని తగబుట్టనియ్యదు, ధనములేమి ఘనత తప్పు వేమ అని అన్నాడు వేమన. అలాంటి ధనమే అన్నిటికీ మూలమనేది చాలామంది అభిప్రాయం. ఎందుకంటే ధనం మాట్లాడుతుంటే సత్యం ఊరకుండిపోతుంది అనేది వారి అభిప్రాయం. అందుకే ఎలా వస్తుందో ఎలా పోతుందో తెలియని ధనం కన్నా విద్యాధనమే గొప్పదనేది చాలామంది అభిప్రాయం. ఏది ఏమైనా క్రయ విక్రయాదులకు మనిషి హోదాని పెంచడానికి ఉపయోగపడే ధనము అనేది పైడి అనే పదానికి గల ఇంకో అర్థము.
పసిడి కన్న మిగుల పడతి మాటలు తీపి అని అన్నది కొందరి అభిప్రాయం అయితే, బంగారు గాలానికి బంగారు చేపలు పడవు, బంగారు చెప్పులనైనా కాళ్ళకే తొడగాలి అంటూ ఎందరు ఎంతగా చెప్పినా బంగారం కొద్దీ సింగారం, అందుకే బంగారం కావాలని ఆశపడేవారే ఎక్కువ. వ్యక్తుల అదృష్ట దురదృష్టాల గురించి చెప్పేటప్పుడు కూడా బంగారం ముట్టితే మన్ను, మన్ను పుట్టితే బంగారం అని బంగారం అనే దాన్ని ఉపయోగించి చెప్పబడింది. పూసపోగుపెట్టి పురుషుని భుజమెక్కి కన్నులార్పవార కాంతకాదు, తనకు లొంగువారి తనయక చంపురా అంటూ వేమన పద్యంలో చెప్తే, ఆభరణంగా బంగారం పురుషుని భుజం ఎక్కి కూర్చుంటుంది. కంటికింపుగా కనబడే వేశ్య లాంటిది కాకున్నా తనకు లొంగిన వారిని ఆలస్యం చేయక హతమారుస్తుంది బంగారం అని అర్థం. ఈ బంగారం అనేది పైడి అనే పదానికి గల వేరొక అర్థం. ఇప్పుడు పేరు అనే పదాన్ని గురించి తెలుసుకుందాం. వాడికి పేరు లేదు ఊరు లేదు అని అంటారు ఎందుకు పనికిరాని వాడిని చూచి. పేరు జీలకర్ర, చూడబోతే కర్ర లేదు వంటి సామెతలలో చెప్పబడ్డ పేరు అనే పదానికి గల అర్థాలను గురించి తెలుసుకుందాం. ప్రతి ఇంట్లోనూ అనేక రకాల ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అలాంటి వాటిల్లో బిడ్డ పుట్టిన తరువాత ఆ బిడ్డకు పేరు పెట్టే వేడుక ఒకటి. దానిని నామకరణ మహోత్సవం అని కూడా అంటారు. ఆ రోజు పెట్టిన పేరుతోనే ఆ బిడ్డ తన తదుపరి కాలాన పిలువబడుతుంది. ఆ పేరునే నామధేయము అని అంటారు. ఈ నామధేయము అనేది పేరు అనే పదానికి గల ఒక అర్థం. సోమరితనం కారణంగా సోమరిపోతు దేనిని సాధించలేడు. చెడ్డవారి సాంగత్యం కారణంగానే మంచివారి ఇబ్బందుల పాలవుతారు. తన ప్రయత్నము పట్టుదల కారణంగానే ఏకలవ్యుడు మేటి విలుకాడుగా మారాడు. మనిషి చేసే ప్రతి పనికి ఒక కారణం తప్పక ఉంటుంది. ఈ కారణము అనేది పేరు అనే పదానికి గల ఇంకో అర్థం. పిరదౌసి అనే కవి షానామా అనే గ్రంథాన్ని వ్రాసి మహమ్మద్కు అంకితమిచ్చాడు. అతని కోరిక మేరకు అందుకుగాను ఆ రాజు ఇస్తానన్న ధనాన్ని కవికి ఇవ్వలేదు. అప్పుడు ఆ కవి నీ కీర్తి వెలయంగల చక్కని మేడ కట్టినాను అని కృతి యొక్క బెబ్బులి వలె శరీర పటుత్వము నావహింప అని అన్నాడు. ఈ కీర్తి అన్నది పేరు అనే పదానికి గల మరో అర్థం. నాగార్జునాది నున్నని పాలరాతిపై స్త్రీలు చిందించె మా శిల్పబాల, విద్యానగర నందనోద్యాన వీధుల నవ్యతల్ నెరపె మా కావ్యకన్య, త్యాగరాయల ప్రేమ డోలికలలో కమ్మగా నూగె మా గానలక్ష్మి, ఏకశిలాపురి ప్రాకార శిఖరాల విహరించె మా వీర విజయరాజ్ఞి, దిక్కు దిక్కుల దీప్తి చంద్రికలు నిలిపి వెలుగులు వేలార్చుకొనియ మా తెలుగు తల్లి అన్న పద్యంలోని కీర్తి అన్నది పేరు అనే పదానికి గల మరి ఇంకో అర్థం. పేరు పెద్ద ఊరు దిబ్బ అని, పెద్ద పులి, పెద్ద మనిషి వంటి మాటలలోని పెద్ద అనేది పేరు అనే పదానికి గల అర్థము. పేరితే పాలే పెరుగు, గడ్డకట్టిన పెరుగు, పేరిన నెయ్యి అన్న వాటిల్లోని గడ్డకట్టు, పేరిన వంటి పదాలు పేరు అనే పదానికి గల అర్థాలే. శివక్షేత్రాలలో పంచారామాలు ప్రసిద్ధమైనవి. బొమ్మల తయారీలో మన రాష్ట్రంలో ఏటికొప్పాక, కొండపల్లి మొదలైన ప్రదేశాలు ప్రసిద్ధికెక్కాయి. ఈ ప్రసిద్ధి అన్న పేరు కూడా పేరు అనే పదానికి గల అర్థం. పుస్తకం హస్తభూషణం కారాదు అన్నది సూక్తి. నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి అన్నాడు బద్దెన. పైన చెప్పిన భూషణము, నెపము అనే పదాలు పేరు అనే పదానికి గల అర్థాలే. పేరు కళ చివరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు అంటూ వ్రాసిన అన్నమయ్య కీర్తనలో ముత్యాల హారం గురించి చెప్పబడింది. హారము అనే దానికే పేరు అనే పదం కూడా వాడబడింది.